జై బోలో గణేష్ మహారాజ్కి జై. నా పేరు ఓరుగంటి వంశీ. ఈరోజు భాగ్యనగర్లో ప్రసిద్ధి చెందిన బాలాపూర్ వినాయకుని వద్దకు ఆ స్వామి ఆశీస్సుల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితి కమిటీ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈసారి లడ్డు వేలంపాటలో నేను కూడా పాల్గొని ఈ లడ్డు దక్కించుకోవాలని చెప్పేసి ఆ స్వామి గారి కృప నా మీద ఉండాలని కోరుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులందరికీ, ఎందుకంటే ఉత్సవ కమిటీ వాళ్ళంటేనే ఒక ఒక నాలుగు ఐదు వందల మందికి ఎక్కువ వినాయకుని నిమగ్నం, వినాయకుని నిలబెట్టినప్పటి నుంచి వినాయక నిమగ్నమైనంత వరకు ప్రతిరోజు వాళ్ళు ఇక్కడ మార్నింగ్ నుంచి నైట్ వరకు చాలా కష్టపడి కార్యక్రమాలు రెడీ చేస్తున్నట్టు. అలాగే బాలాపూర్ vinayakudu అంటేనే మన దేశం మొత్తంలో కూడా ప్రసిద్ధి చెందినటువంటి వినాయకుడు. అంటే అలా బాలాపూర్ vinayakudu ఒక ప్రసిద్ధిగాంచిన లడ్డూ ప్రభావం, బాలాపూర్ అంటేనే ఒక లడ్డు చరిత్ర ఉందన్నట్టు. ఇప్పటికి ఒక నైంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతున్నాడు, ఎయిటీ ఫోర్ నుంచి సెవెంటీ ఫోర్ అనుకుంటా, థర్టీ ఇయర్స్ అవుతుంది ఇప్పటివరకు. ముప్పై సంవత్సరాలలో కూడా నాలుగు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ చేసి last year two twenty seven lakhs వరకు పోయింది అన్నట్టు. అదే మన లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో మన ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి బాలాపూర్ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా ఉన్న అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో పదహారు లక్షల అరవై వేల రూపాయలకు బాలాపూర్ లడ్డుని కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే చేసుకున్నందుకు మన అందరికీ వైశ్యులకు అలాగే ప్రతి ఒక్కరికి మన ప్రసాదాన్ని పంచడం జరుగుతుంది. దానివల్ల ప్రసాదం వచ్చిన వాళ్ళకు, మనం తీసుకున్న వాళ్ళకు చాలా అదృష్టంగా మన వినాయకుడి కృపా కటాక్షాలు ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఈసారి కూడా మా నాన్నగారు వంశీ అన్నగారు కూడా రెడీగా అవుతున్నారని చెప్పేసి అదొకటి. అలాగే వినాయకుని కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకు, ఎందుకంటే అన్నగారికి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
అందరికీ నమస్తే. నా పేరు విజయలక్ష్మి నీలా. నేను విబిజీ ఫౌండేషన్ వనితా విభాగ్ స్టేట్ ప్రెసిడెంట్. మరి ఇక్కడ ఈరోజు ఈ బాలాపూర్ గణపతి దగ్గరికి మేము ఇక్కడికి విచ్చేసాము. అంటే మనకి హైదరాబాద్లోనే ప్రసిద్ధిగాంచినటువంటి లడ్డు వేలం ఏదైతే ఉందో అది ఇక్కడ జరుగుతుంది. అంటే నేను ఇక్కడికి రావడం ఇదే మొదటి సారండి, కానీ దీని చరిత్రను నేను చాలాసార్లు విన్నాను. నిజంగా ఈరోజు నా అదృష్టంగా దీన్ని భావిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా నిజంగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున కొన్ని వందల వేల మందితో ఈ ప్రోగ్రాం ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఈ వినాయకుని దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. ఇదంతా కూడా వీళ్ళు మెయింటైన్ చేయడం అనేది ఒక ఎత్తు. నిజంగా వాళ్ళని హ్యాట్స్ ఆఫ్ అండి. మరి ఇక్కడ ముప్పై ఒకటవ సంవత్సరం ఇది. ముప్పై సంవత్సరం నుంచి లడ్డు వేలం పాట అవుతుంది. ఫస్ట్ నాలుగు వందల యాభై రూపాయలకు స్టార్ట్ అయింది. మరి ఈ లాస్ట్ ఇయర్ ఇరవై ఏడు లక్షలతో అది తీసుకోవడం జరిగింది అని మన శ్రీనివాస్ అన్నగారు చెప్పారు. మరి ఈసారి ఈ అదృష్టాన్ని వరించబోతుంది ఎవరిది అనేది ఎవరికీ తెలియదు, కానీ దానికోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మన ఓరుగంటి వంశీ గారు. నిజంగా ఆ వినాయకుడి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలి, అందులో మేము ఉండాలి.
వంశీ గారికి ఆ లడ్డు చెందాలి, రావాలి, మేమందరము ఆనందంగా ఉండాలి అని నేను తెలుసు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నాకు thank you so much, thank you. జై వాసవి, జై బోలో గణేష్ మహారాజ్కి జై.